హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా ఇది సండే రోజు అండి. మేమైతే బయటకు వెళ్తున్నాము, ఎక్కడికో కాదండి. ఇంకా మా ఆఫీస్లో అయితే ఫ్యామిలీ ఫంక్షను ఇక్కడ ఆర్గనైజ్ అయితే చేస్తున్నారు, ఒక ఈవెంట్ నిర్వహిస్తున్నారు. ఎవ్రీ ఇయర్ చేస్తారంట. సో నేనైతే ఇది ఫస్ట్ టైం వెళ్తూ ఉన్నాను. ఇది ఫ్యామిలీ ఫంక్షను, ఒక ఈవెంట్లా చేస్తున్నారు. అంటే వనభోజనాలు అంటారు కదా, అలాంటి టైపే ఇది కూడాను. అంటే ఆయనకి చాలా ఆఫీసెస్, కంపెనీస్ ఉన్నాయి. అక్కడి నుంచి ప్రతి ఎంప్లాయీ వాళ్ళ ఫ్యామిలీతో రావాలని చెప్పి ఇన్వైట్ చేశారు. ఇంకా నేను కూడా సరదాగా పిల్లల్ని తీసుకొని వెళ్తే ఫంక్షన్స్లో బాగుంటుంది, వాళ్ళకి కూడా నలుగురిలో తిరిగినట్టు ఉంటుంది, అండ్ అక్కడ యాక్టివిటీస్, గేమ్స్ అన్నీ ఉంటాయి. సో వెళ్దామని చెప్పి వెళ్ళాను. అండ్ స్టార్టింగే అక్కడైతే ఇక్కడ మొత్తం మెహందీ సెక్షన్ అయితే ఉంది. ఇంకా నేను మెహందీ పెట్టించేసుకున్నాను. అండ్ చిలక జోష్యం కూడా నేను చెప్పించుకున్నాను. అయితే అక్కడ సౌండ్స్కి వాటికి ఏం చెప్పారో నాకు వినపడలేదు. అండ్ ఇంకా మ్యూజిక్ అయితే అక్కడ స్టార్ట్ అయిపోయింది. పిల్లలకైతే ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడైతే గేమ్స్ పెట్టారు.
ఆడదాం, ఓకేనా? గర్ల్స్ అండ్ బాయ్స్కి ఈ గేమ్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. బాయ్స్ గెలుస్తారా, గర్ల్స్ గెలుస్తారంటారా? ఒక్కసారి ఇద్దరు వేద్దాం. ఒకసారి బాయ్స్ అందరూ ఓ వేసుకోండి, ఒకసారి గర్ల్స్ అందరూ ఓ వేసుకోండి.
అండ్ ఇంకా పిల్లలకైతే బాయ్స్ అండ్ గర్ల్స్కి కాంపిటీషన్ అయితే పెట్టారు, గేమ్ కాంపిటీషను. సో దాంట్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి అండ్ ఫైనల్గా బాయ్స్ అయితే గెలిచారు. ఇంకా వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేసారు. అండ్ ఇంకా ప్రజెంటేషన్స్, గిఫ్ట్స్ అవన్నీ కూడా అక్కడ పిల్లలకి పార్టిసిపేట్ చేసినాకైతే ప్రజెంట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకా తర్వాత అయితే ఇంకా డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు పిల్లలందరూ కలిసి. అండ్ ఇంకా మా అబ్బాయిని అయితే వెళ్ళమంటే అసలు స్టేజ్ మీదకి కూడా వెళ్ళలేదు, ఇంకా వెళ్ళకుండా అక్కడే ఉన్నాడు. సో ఇంకా చాలామంది మా అక్కడ కంపెనీస్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లలందరూ అయితే వెళ్ళున్నారు. అండ్ ఇంకా పెద్దవాళ్ళకి కూడా అండ్ ర్యాంప్ వాక్లా చేశారు. ర్యాంప్ వాక్ చేసిన లేడీస్ కూడా వాళ్ళకి కూడా గిఫ్ట్స్ అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఇటు సైడ్ ఇది ఎంట్రన్స్ అండి. ఇంకా ఎంట్రన్స్లో మొత్తం అక్కడ ఫుడ్ అంతా సంబంధించి అంతా అక్కడైతే ఏర్పాటు చేశారు. అండ్ ఇంకా కంపెనీలో ఉన్న సార్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా అయితే ఇక్కడ డ్యాన్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు అందరు కూడాను. ఎప్పుడు వర్క్ టెన్షన్స్లో ఉండి ఆ టెన్షన్స్లో ఆ ప్రెజర్లో ఫీల్ అయ్యి అలా అప్పుడప్పుడు ఇలాంటి ఏదైనా మనము ఈవెంట్స్ జరుపుకొని ఫ్యామిలీస్ అంతా గ్యాదర్ అయ్యి ఇలాంటి కొంచెం రిలేషన్ అనేది ఏర్పరచుకొని చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కూడా, మైండ్కి కూడా చాలా రిలీఫ్ వస్తుంది. అండ్ ఇంకా అందరూ ఎప్పుడు వర్క్లో బిజీగా ఉండి అలా ఉన్నవాళ్ళు ఈరోజు ఫ్యామిలీస్తో కలిసి అందరూ అక్కడైతే బాగా ఎంజాయ్ చేశారు. అందరూ కొత్తగా అన్నట్టుగా ఏమనిపించకుండా అందరూ కలిసిపోయి చాలా బాగా పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ సార్స్ కానీ అందరూ కూడాను చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా అంతకుముందు ఎప్పటి నుంచో చేసి, అంటే కంపెనీ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఉన్న ఎంప్లాయీస్కి కూడా వాళ్ళకి రికగ్నైజ్ చేసి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ బట్టి సర్వీస్ని బట్టి వీళ్ళు గిఫ్ట్స్ కూడా వాళ్ళకి ప్రజెంటేషన్ అయితే చేశారు. షీల్డ్ ఉంటాయి కదా అవి కూడాను. అండ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళ అనుభవాలు, వాళ్ళు ఎలా పైకి వచ్చారు, ఎలాంటి పరిస్థితి నుంచి ఏంటి అనేవి కూడా కొన్ని షేర్ చేసుకున్నారు. అండ్ అలా షేర్ చేసుకోవడం వల్ల మాకు కూడా కొత్త కదా, మేము కూడా ఆ ఎక్స్పీరియన్స్ వాళ్ళని చూసి మేము కూడా వాళ్ళు చెప్పే పాయింట్స్ కూడా మాకు కూడా కొన్ని యూజ్ అవుతాయి. అలాంటివి కూడా షేర్ చేసుకోవడం మేము విని కొంచెం నేర్చుకున్నాం వాళ్ళని చూసి. అండ్ ఇంకా ఇటు వచ్చినాక ఇక్కడ గేమ్స్ చెప్పాను కదా, రకరకాల గేమ్స్ అయితే పెట్టేశారు. ఈ పిల్లల పనిలో పిల్లలు ఉన్నారు అండ్ ఇంకా పెద్దవాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. అట్లా మొత్తం ఒక చాలా బాగా జరిగింది. అండ్ అది ఒక తోటలో జరిగింది. ఆ తోట కూడా సార్ వాళ్ళదేను. ఒక తోటలో ఒక మొత్తం ఫామ్ హౌస్ లాగా చాలా చుట్టుపక్కల గార్డెన్ అండ్ మొత్తం చూడడానికి లొకేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా మేమైతే ఇంకా మా అబ్బాయి ఫస్ట్ అంతా కాసేపు సైలెంట్గా కూర్చున్నాడు. తర్వాత వచ్చి ఇంకా అందరితో పిల్లలతో కలిసి పెద్దవాడైతే ఆడుకున్నాడు. ఇంకా మా అబ్బాయి బాగా మొత్తం చూసి చూసి ఇంకా పడుకునేసాడు. సో బాగా సైలెంట్గా చాలాసేపు అయిపోయింది ఇంకా అక్కడంతా చూసి. అండ్ ఇంకా మొత్తం కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చినాక కూడా మేము ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందండి. అది నేను కోనసీమ కొత్తపేట అని చెప్పాను కదా, అక్కడ మాలరాని పిల్లలకి పూజ ఒకటి ఉందని అక్కడికైతే వెళ్ళిపోయాను. పూజ అయితే చేయించేసుకున్నాను, మీకు షార్ట్ కూడా పెట్టాను కదా. అండ్ నెక్స్ట్ అయితే ఇది ఆ రోజు నెక్స్ట్ రోజు అండి. ఆ రోజు అయితే మేము ఇంకా గుడికి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఇక్కడ కొత్తపేటలో ఎవరో కాదండి, మా మరిది వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా వాళ్ళ ఇంట్లోనే నైట్ స్టేయింగ్ చేసి మార్నింగ్ అయితే ఇంకా టెంపుల్ చూసుకున్నాము. టెంపుల్ తర్వాత అయినవిల్లి వినాయకుడు అని చెప్పి అక్కడ విఘ్నేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ చాలా ఫేమస్. అండ్ అక్కడ ఏం కోరుకున్నా జరుగుతుందని చెప్పి ఒక మొత్తం నమ్మకం అయితే ఉంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో నేను ఈసారి అయితే వెళ్ళాను ఆ టెంపుల్కి. ఇంకా అక్కడైతే ఇంకా ఎంట్రన్స్ అండి, ఇక్కడైతే పార్క్ చేశాను. పార్క్ చేసుకొని ఇంకా మేమైతే లోపలికి వెళ్తూ ఉన్నాము టెంపుల్కి.
నడు.
అండ్ ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్లో పూజా సామాన్లు అవన్నీ ఉన్నాయి. అండ్ ఇంకా ఇక్కడ ఆర్చ్ చూసారా, విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం అని చెప్పి ఇటు సైడ్ కొబ్బరికాయలు, పూజా సామాన్లు అన్నీ, షాప్స్ అన్నీ ఉన్నాయి.
అండ్ ఇంకా మామూలు రోజుల్లో అయితే కొంచెం ఫ్రీగా ఉంది దర్శనం అయితేను. అండ్ చూసారా, అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి దేవస్థానం అని చెప్పి. అండ్ ఇంకా మామూలు డేస్లో కాబట్టి కొంచెం ఖాళీగా ఉంది. ఇక్కడ మామూలుగా ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు అన్నీ చేస్తారు. అప్పుడైతే బాగా ఫుల్గా ఉంటారు జనాలు అయితేను. అండ్ ఇంకా టెంపుల్ అయితే చూసారా, మాకు ఇంకా లోపలికి వెళ్ళాము, దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా మేము మొత్తం ఇంకా గుడి అంతా చూసి చాలా బాగుంది. అండ్ ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేసాము రాజమండ్రికి. సో అండ్ ఇంకా ఇక్కడైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొత్తగా చెన్నై షాపింగ్ మాల్ పెట్టారు. సో అసలు మొత్తం ఈ క్రిస్మస్ సంక్రాంతి టైంలో పెట్టేలకి ఫుల్ జనాలు, అసలు ట్రాఫిక్ కూడా ఫుల్గా ఉంటుంది. సరే వెళ్దామని చెప్పి. అండ్ ఇంకా Chennai shopping mall and Subhamastu exact opposite opposite ఉంటాయి. సో ఫస్ట్ చెన్నై షాపింగ్ మాల్ అయితే చూశాను. సో నాకు అక్కడికన్నా ఇంకా శుభమస్తులో నచ్చాయి కాస్ట్ కానీ అవన్నీ. సో నాకు అక్కడే సెట్ అవుతుందని చెప్పి పిల్లలకి కానీ నాకు కానీ అక్కడే తీసుకున్నాను. అండ్ ఇంకా నాకైతే మొత్తం అక్కడ బంపర్ డ్రాలు అవన్నీ జరుగుతున్నాయి. ప్రతి 1000 రూపీస్కి కూపన్ అని చెప్పి అవి కూడా అయితే వేసేసి వచ్చాను. మరి బంపర్ డ్రా మనకు తగులుతుందో లేదో తెలీదు, కానీ ఇంకా ఏదో ఒక లక్ను మనము టెస్ట్ చేసుకున్నట్టు ఉంటుంది. సో ఇంకా నైట్ టైము ఇంకా ఫుల్గా మేము ఎంత టైం వచ్చామో అసలు 1 అవర్ 2 అవర్స్ అయిపోయింది. అంతమంది అక్కడ మొత్తం క్రౌడ్గా ఉన్నారు. సో అది అయిపోయినాక ఇంకా నెక్స్ట్ రోజు 31st night అండి. ఇంకా ఎక్కడికి వెళ్దాం బయటకి అని ప్లాన్ చేసుకుంటా ఉన్నాం. సరే ముందు బయటకైతే వెళ్దాము. తర్వాత అనుకోకుండా మా హస్బెండ్ ఎప్పటి నుంచో చెప్తున్నాడు రాజమండ్రిలో బోట్ రెస్టారెంట్ అని చెప్పి ఉందని. అంటే మనకి రెస్టారెంట్ బోట్లో ఉంటుంది, ఆ గోదావరి నదిలో ఉంటుందంట. సో అనుకుంటున్నాము ఈసారైనా వెళ్దామని, మాకు కుదిరింది. ఇంకా మేమైతే ఆ రోజు నైట్ బయలుదేరేసాము రెస్టారెంట్కి. ఇంకా బోట్ అయితే అటు సైడ్ ఉంది, మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇంకా మేమైతే ఇంకా స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఇక్కడ మనమైతే టికెట్స్ తీసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ అయితే టికెట్స్ తీయడానికి వెళ్ళాడు. సో ఇంకా టికెట్స్ తీసుకొని ఇంక మేమైతే వెళ్తూ ఉన్నాము బోట్ ఎక్కడానికి.
చెప్పులు బాగా వేసుకున్నాను. పద.
అండ్ ఇంకా చూసారా, అదేనండి బోటు. ఇక్కడ నుంచి మనం ఫస్ట్ అయితే ఆ బోట్ అయితే ఎక్కాలి టికెట్ తీసుకొని. ఇంకా ఈ బోట్ నుంచి మనకు అక్కడ రెస్టారెంట్ ఇంకో బోట్ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళాలి. వెళ్తూ ఉన్నాము.
లైటింగ్ కూడా ఏంటండి?
బాబీ చూడు.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే బోట్లో ఎక్కేసాము. ఇంకా ఎక్కి కూర్చొని ఉన్నాము మనం. ఇంకా గోదావరిలో నుంచి మనము ఈ బోట్ నుంచి ఇంకో బోట్కి అయితే వెళ్ళాలి. అక్కడ వేరే దగ్గర ఉంటుంది. అక్కడ దాకైతే మనం దీంట్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అంటే కొంచెం మామూలు రెస్టారెంట్కి వెళ్ళడం నార్మల్గా ఉంటుంది కదా, కానీ ఇక్కడ మనకి డిఫరెంట్గా ఒక బోట్ ఎక్స్పీరియన్స్ చేయడము అండ్ ఇంకా మనం వాటర్లో అంటే వాటర్లో ఒక బోట్లో కూర్చొని మనం ఫుడ్ తినడం చాలా కొత్తగా ఉంటుంది. ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ అనిపిస్తుంది మామూలు రెస్టారెంట్స్ కన్నాను. అందుకని నాకైతే కొత్తగా అనిపిస్తుంది ఫీలింగ్. చాలామంది అయితే చూసారా వీళ్ళందరూ కూడాను. అండ్ ఇంకా 31st night అయితే ఇంకా 7 o'clock అయింది. సో మేము అక్కడికి వెళ్ళేటప్పటికి 8 అలా అయింది. సో 7 గంటల 8కి అయితే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా త్వరగా క్లోజ్ చేస్తారంట, అంటే గోదావరి మధ్యలో కదా, వాటర్ దగ్గర కదా, సో టైమింగ్స్ అయితే మెయింటైన్ చేస్తారు వీళ్ళు. అందుకని ఇంకా 31st night కాబట్టి కొంచెం పర్మిషన్ ఉంది, అందువల్ల వెళ్తూ ఉన్నాము. అండ్ వెనకాల చూసారా గోదావరి అయితే ఎంత లైటింగ్తో అక్కడ మెరుస్తూ ఉందో. అండ్ ఇంకా బోటు రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఈ బోట్ దిగేసి మేము ఇంకా ఆ బోట్ అయితే ఎక్కాలి. ఆ బోట్లో మొత్తం రెస్టారెంట్ అయితే ఉంటుందంట. అక్కడే మనకు సిట్టింగ్ ఏరియా మొత్తం అక్కడే ఉంటుంది. రెస్టారెంట్ లాగా మొత్తం చాలా బాగుంటుంది చూడడానికి, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఆహ్వాన కిచెన్ అని చెప్పి ఉంది. అండ్ ఇంకా స్టార్టింగ్ అయితే గార్డెన్ లాగా కూడా పెట్టారు, చాలా బాగుంది. అండ్ ఇంకా ఫైనల్గా అయితే లోపల రెస్టారెంట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో ఇదేనండి. అండ్ ఆ బోట్లో కూడా మనకి సేఫ్టీ మెజర్మెంట్స్ అన్నీ ఉన్నాయి, అన్ని సేఫ్టీ సంబంధించిన అన్నీ పెట్టున్నారు వాళ్ళు, ప్రాబ్లం లేకుండా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు. అండ్ ఇంకా లోపలికి రాగానే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా చాలా బాగుంది మొత్తం, అక్కడ మనకి కంఫర్ట్గానే ఉంది చూడడానికి కూడాను. అండ్ ఇంకా ఫుడ్ విషయం అయితే చూడాలి ఎలా ఉంటుందని చెప్పి. అండ్ ఇంకా రెస్టారెంట్ అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంది చూడడానికైతేను. అండ్ ఇంకా వీళ్ళ మెయింటెనెన్స్ కూడా అంతా బాగుంది, స్టాఫ్ కూడా చాలా బాగా మొత్తం రిసీవ్ చేసుకుంటున్నారు. అండ్ ఇంకా ఫుడ్ అయితే మేము ఆర్డర్ ఇచ్చేసాము. ఇంకా యాజ్ యూజువల్గా ఎప్పుడు సూప్తో స్టార్ట్ చేస్తాం కదా, సూపు, స్టార్టర్స్ ఇంకా అన్నీ. అండ్ ఇంకా అటు సైడ్ చూసారా మొత్తం ఫ్లవర్తో డెకరేషన్ చేశారు, అక్కడైతే చాలా బాగుంది. అక్కడ నేను కొన్ని ఫొటోస్ స్టిల్స్ కూడా దిగాను. అండ్ ఇంకా మొత్తం ఇంకా ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఇక్కడ మెయిన్ అయితే మోక్టైల్స్ చాలా ఫేమస్ అంట, అవి కూడా అయితే తెప్పించేసుకున్నాం. మోక్టైల్స్ కూడా చాలా ఫేమస్, అంటే వాళ్ళు డేని బట్టి రోజుకొక మోక్టైల్ ఇక్కడ వాళ్ళు రెడీ చేస్తారు, ఆ రోజు అదే స్పెషల్ ఉంటుంది. ఆ మోక్టైల్స్లో ఫేమస్ అని చెప్పి ఇంక మేము ఒక 2 డ్రింక్స్ అయితే తెప్పించుకున్నాము. అవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. నేను ఇందాక చెప్పాను కదా ఫొటోస్ అవి దిగానని చెప్పి, ఈ ఏరియాలోనండి. చాలా వెనక లుక్ చాలా బాగుంది కదా.
అండ్ ఇంకా నా ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇంకా మొత్తం అయితే మేము ఇచ్చిన ఆర్డర్ అయితే వచ్చేసింది. సో ఇంకా నేను ఎప్పుడు యాజ్ యూజువల్గా చికెన్ హాట్ అండ్ షూరే తెప్పించుకుంటాను. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే మటన్ సూప్ తెప్పించుకున్నారు. అండ్ ఇంకా అక్కడైతే ఇంకా చెప్పాను కదా మాక్టైల్స్ ఉన్నాయని చెప్పి, వీళ్ళు బ్లూబెర్రీ తెప్పించుకున్నారండి. అండ్ దాంట్లో పుదీనా, లెమన్ ఇవన్నీ వేసి చాలా టేస్ట్గా ఉంది. అండ్ ఇంకా బయట క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, అయినా కూడాను టేస్ట్ ఒకసారి చూద్దామని చెప్పి తెప్పించుకుంటే చాలా బాగుంది. ఇంతకుముందు ఒకసారి తాగాను, మళ్ళీ నెక్స్ట్ టైం తాగాను. అండ్ ఇంకా పండు మిర్చి చికెన్ అని చెప్పారు, సో అది ఎలా ఉంటుందని చెప్పి టేస్ట్ కోసం తెప్పించుకున్నాను. అండ్ ఇంకా స్టార్టర్స్ అయితే పండుమిర్చి చికెన్ అని చెప్పి అండ్ పచ్చిమిర్చి చికెన్ అని చెప్పి కబాబ్స్ ఉన్నాయి. సో పండుమిర్చి కబాబ్ తెచ్చుకున్నాము. అండ్ అవి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మా అబ్బాయి లాలీపాప్స్ తెప్పించుకున్నాడు. అండ్ ఇంకా బటర్ నాను, ఇంకా ఎగ్ కర్రీ, చికెన్ కర్రీ అవి తెప్పించుకున్నాము. అవి కూడా చాలా బాగున్నాయి టేస్ట్ అయితేను. అండ్ ఇంకా బయట అయితే ఇలా ఉంటుందండి. బయట వ్యూ గోదావరి చూస్తూ సిట్టింగ్ ఏరియా కూడా ఉంది. ఇక్కడ కూడా మనం తినచ్చు, టేబుల్స్ అవన్నీ ఇక్కడ అరేంజ్ చేస్తారు. అండ్ ఇంకా అక్కడ నేను బాగా గమనించింది ఏంటంటే ఎక్కువ మంది అక్కడ మాక్టైల్సే తాగుతున్నారు, అంటే స్పెషల్ అక్కడ అదే కదా. సో మాదైతే ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా బయట బోట్ కోసం, అంటే బోట్ తిన్న ఒక సెక్షన్ తినేసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని తీసుకొని వెళ్ళి అక్కడ ఒడ్డు దగ్గర వదిలేసి వస్తుంది. మళ్ళీ సెకండ్ రౌండ్ వస్తుంది. ఈ లోపల ఇక్కడ తినేసిన వాళ్ళు రెడీగా ఉంటే వాళ్ళు ఎక్కుతారు. సో బోట్ అయితే వెళ్ళుంది. మేము అట్లా అప్పుడే తిని బయటకు వచ్చాం. ఈ లోపల బోట్ అయితే వెళ్ళిపోయింది. సో ఇంకా మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము బోట్ కోసం. ఈ లోపల మేడం అటు సైడ్ కానీ వెళ్తే మీరు గోదావరి ఒడ్డులోకి అక్కడ మొత్తం ఐలాండ్ లాగా ఇసుక ఉంటుంది, అక్కడికైతే వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళి చూడండి అన్నారు. సో అక్కడికి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యి అటు వెళ్దాం అనుకుంటున్నాము. ఈ లోపల చిన్నగా ఒక వీడియో అయితే తీస్తూ ఉన్నాను, గోదావరి నైట్ టైం వ్యూ ఎలా ఉంటుందని చెప్పి.
శైను.
అది అక్కడ చూడు, అక్కడ చూడు.
ఇదే చూడలేదు నేను.
అండ్ ఇంకా బోట్ వచ్చిందాక అటు సైడ్ అయితే వెనక నుంచి బోట్ దిగినాక దారి అయితే ఉంది. ఇది గోదావరి మధ్యలో ఐలాండ్ లాగా ఉంటుంది, మొత్తం ఇసుకతో ఉంటుంది ఏరియా వరకు, అంటే గోదావరి మధ్యలో ఉండే ఏరియానండి. అక్కడే బోట్ కూడా ఉండేది. సో అటు దిగేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక బోట్ వచ్చిన దాకా వెయిట్ చేసి ఇక్కడ చూద్దామని చెప్పి.
అండ్ ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. కొంచెం నైట్ టైం కాబట్టి అంతగా రావట్లేదు. ఇంకా నేనైతే వీడియో తీశాను. అసలు చల్లగా ఆ ఇసుకలో ఆ గోదావరి మధ్యలో ఆ చంద్రుడిని చూస్తా కూర్చుంటే చాలా బాగుంది. అసలు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది. అంటే మనకి ఎలా అంటే నేచర్ ఇచ్చిన గిఫ్ట్ కదా ఇవన్నీ కూడాను. సో చాలా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. మా పిల్లలైతే చాలాసేపు ఆడుకున్నారు. అండ్ ఇంకా ఫుడ్ కూడా చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఫస్ట్ టైం అనుకున్నాం కదా, అంతా బాగుంది రెస్టారెంట్ కానీ మొత్తం ఫుడ్ కానీ. ఇంకా మా అబ్బాయి అయితే కొంచెం సేపటికి చిన్నవాడు ఏడ్చేసాడు. సో ఇంకా ఇట్లా ఇసుకలో తీసుకురాగానే అసలు చాలా సంతోషం వచ్చేసి ఆ ఇసుకలో చాలా ఆడుకుంటా పరిగెడతా చాలా ఆనందపడిపోయాడు. అట్లా పిల్లలకి కూడా కాసేపు ఇసుకలో ఇలా గేమ్స్లో ఆడడానికి కూడా అక్కడ ఉంటుంది ప్లేసు. అండ్ అలా కూడా వాళ్ళని ఎంటర్టైన్ చేయొచ్చు అక్కడ. మనం కూడా చాలాసేపు కూర్చొని అక్కడ ఉండొచ్చు. చాలా బాగుంది ఆ ఏరియా అయితేను. అండ్ ఇంకా ఇక్కడ దూరంగా కనపడుతుంది కదా అండి, ఇదైతే గోదావరి బ్రిడ్జ్. ఇంకా లైటింగ్స్ అయితే వస్తూ ఉంటుంది. చాలాసార్లు మీకు వీడియో పెట్టాను కదా, ఆ బ్రిడ్జ్ చాలా బాగుంది లైటింగ్స్తోను. అండ్ ఇంకా మా అబ్బాయి అయితే ఇసుకలో ఏదో గుడి కట్టేస్తున్నాడు, గుడి కట్టి ఆడుకుంటా ఉన్నాడు. నేను కూడా అలా కింద కూర్చొని ఇసుకలో అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా చాలాసేపు అయితే అలా గడిపాము. చాలా బాగుంది, మైండ్కి అయితే చాలా రిలీఫ్ అనిపించింది ఆ లొకేషన్ అంతా చూడడానికి. అండ్ ఇంకా మంచు కూడా చాలా ఎక్కువగా ఉంది, బాగా ఉండే కొద్దీ మంచు ఎక్కువైపోయి అక్కడ చుట్టుపక్కల కూడా కనపడట్లేదు, అంత మంచు పడతా ఉంది. అండ్ అంటే టైం కూడా 9:30 10 అవుతుంది అరౌండ్. అండ్ ఇంకా మాకు రావాల్సిన బోట్ అయితే వచ్చేసింది. సో మేము ఇంక ఈ బోట్ ఎక్కేసి అవతల ఒడ్డుకైతే వెళ్ళాలి. ఇంకా అటు నుంచి రోడ్డు ఉంటుంది. ఇంకా సరే అని చెప్పి బోట్ అయితే ఇంకా వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇంకా మేము ఎక్కి ఇంకా వెళ్ళాలి. అండ్ ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా అక్కడ చూసారు కదా, ఆ బోట్లోకి మనం వెళ్ళి రెస్టారెంట్లో ఫుడ్ తినేసి వచ్చింది. ఇంకా అది లాంగ్ షాట్ అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా అక్కడి నుంచి మనం అయితే రిటర్న్ అయిపోయాము. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే, ఎప్పటికీ మెమరబుల్గా ఉంటుంది నాకైతేను. అండ్ అంటే మామూలుగా మనకి train restaurant and jail restaurant అలా పెట్టారు కదా, అట్లా ఇక్కడ బోట్ రెస్టారెంట్ చాలా ఎక్స్పీరియన్స్గా ఉంది, చాలా బాగా నచ్చింది. అండ్ ఇంక మెమొరీస్ అన్నీ అలాగే గుర్తుపెట్టుకొని ఇంకా వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంక మీ అందరితో కూడా ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఓకేనండి, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.